అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో సీతాదేవి కథ నిన్న కొంత భాగం అనేది నేను పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో మీరు చూడ చూడొచ్చు. ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను. అలాగే మన ఛానల్లోకి వెళ్తే దీని ముందు వీడియో అనేది ఉంటుందన్నమాట. ఇక అయోధ్యలో జరిగిన దాని గురించి వాల్మీకి దివ్య దృష్టిలో తెలుసుకొని అక్కడి నుంచి మనం కథ అనేది ప్రారంభిద్దాం. వాల్మీకి మహర్షి దివ్య దృష్టితో అయోధ్యలో జరిగింది తెలుసుకున్నాడు. సుమంతుడు తన కోసం బయలుదేరి వస్తున్నాడు అని గ్రహించాడు. ramayanamలో తను రచించింది గ్రంథికి వచ్చింది. విధి బలి అయినది. విధి వ్రాత తప్పించటం హరిహరాదులకు కూడా సాధ్యం కాదు. అయినా తమ వంతు కర్తవ్యం నిర్వహించాలి అనుకుని సీత ఉన్న కుటీరానికి వెళ్ళారు. సీతాదేవి వాల్మీకి మహర్షి పాదాలకు నమస్కరించింది. ఆశీర్వదించి ఆసనంపై కూర్చున్నారు. సీత వంక చూసి, తల్లి జానకి, నీ వనవాసం ముగిసే సమయం ఆసమ ఆసన్నమైనదమ్మా. లవకుశులు అయోధ్య రాజ్యసభలో రామాయణ గానం చేశారు. శ్రీరామ పట్టాభిషేకం నుంచి నేటి వరకు జరిగిన కథ కూడా వినిపించారు. అయోధ్య ప్రజలు నీపై వేసిన అపవాదు పశ్చాత్తాపం చెందారు. ఈరోజు అయోధ్య నీ రాకకై వేయి కళ్ళతో ఎదురు చూస్తుంది. సీతలో సీత మనసులో ప్రశాంతత అనేది కలిగింది. వాల్మీకి మహర్షి చెప్పేది వింటూ ఉన్నారు. వాల్మీకి మహర్షి మాట్లాడుతూ ఈనాటి సభలో లవకుశులు ramayanam నేటి వరకు జరిగింది వినిపించారు. చివరన శ్రీరామచంద్రునికి సభలో అందరూ వింటుండగా తామే సీతాదేవి కుమారులైన లవకుశలం అని ప్రకటించారు. సభ అంతా ఆశ్చర్యానందాలతో మునిగిపోయింది. కౌసల్య, సుమిత్ర, కైకలతో పాటు లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు, ఊర్మిళ, మాండవిక, శత్రుకీర్తులు శ్రీరాముడు ఎప్పుడు సింహాసనం దిగి లవకుశులను అక్కున చేర్చుకుంటాడా అని ఆతృతగా ఎదురుచూశారు. తర్వాత వాళ్ళు వెళ్ళొచ్చనే ఆగారు. ఏకాగ్రతతో ఆనందంతో వింటున్న సీతాదేవి ఉలిక్కిపడింది. వాల్మీకి మహర్షి వంక చూసింది. ఆయన వదనం గంభీరమైపోయింది. సీతను చూసి, సింహాసనంపై ఉన్నది రాజారాముడు తల్లి. ప్రజల దృష్టిలో ఆలోచించే ఆయనకు నాడు ప్రజలు నీపై వేసిన అపవాదు, నిన్ని అడవిలో వదిలేయడం గుర్తుకు వచ్చింది. ఇప్పుడు లవకుశులను అక్కున చేర్చుకొని రేపు వారు ఏమంటారో అనే ఆలోచన వచ్చింది. తనలోని ప్రేమ ఉద్వేగం అణుచుకొని లవకుశులను మీరు సీతాదేవి పుత్రులు అని ప్రమాణం ఏంటి, నమ్మకం ఏంటి అని ప్రశ్నించారు. సీతాదేవి మనసులో బాధ అనేది కలిగింది. విధి తమ జీవితాల్లో సుఖ సంతోషాలు రాయలేదు, తమ పుత్రులను కూడా లేవా అనుకున్నది. ఆమె కన్నులో కంటినీరు ఆరంభమైనది. భారమైన హృదయంతో వాల్మీకి మహర్షి వంక చూసింది.
వాల్మీకి మహర్షి తిరిగి ఇలా చెప్పసాగారు. లవకుశులు తాము అసత్యం పలకమని, రామాయణ కావ్యంలో అంతా యథార్థమని మహారాజే ఒప్పుకున్నారని చెప్పి తాము సీతారాముల కుమారుడమన్నది సత్యం అని పలికారు. సభ రెండుగా చీలిపోయింది. ప్రమాణం ఏమి కావాలో మహారాజునే చెప్పమన్నారు. దానిని శిరసావహించి అంగీకరిస్తామని అందరూ ఒప్పుకున్నారు. అప్పుడు రామచంద్రుడు రేపు సభలో అందరి సమక్షంలో సీతాదేవి లవకుశల పుత్రుణ్ణి అని ప్రమాణం చేయాలి అని ప్రకటించారు. సుమంతునికి రేపుటి సభకు వాల్మీకి మహర్షికి సీతాదేవిని తీసుకురమ్మని ఆదేశించి పంపారు. సుమంతుడు ఏ క్షణమైనా మన ఆశ్రమానికి రావచ్చు అని సీత వంక చూశారు. సీతాదేవి వందనం దుఃఖావమానాలు ఎరుపెక్కింది. ఏ ప్రజలైతే తన శీలాన్ని పాతివ్రత్యాన్ని సా సందేహించారో మళ్ళీ వారి మధ్య వెళ్ళి తాను ప్రమాణం చేయాలా? స్త్రీ అంటే ఇంత విచక్షణ, చులకన, తారతమ్య లోకానికి ఒకసారి అగ్ని పరీక్షకు నిలబడి నిరూపించినదాన్ని కదా. ప్రతిసారి స్త్రీయేనా, పురుషుడికి లేదా? నారిని అన్ని వేళ అన్ని చోట్ల పూజించాలి అంటారు. ఇదేనా వారికి లేనిది నరుడు ఎక్కడా? నారి లేనిదే నరుడు ఎక్కడున్నాడు స్వామి? సీతాదేవి మానసిక సంఘర్షణతో వాల్మీకి మహర్షికి అవగతమైనది. ప్రశాంతత కలిగించాలని తల్లి ఈ విధంగా ప్రమాణం చేయటానికి నేను కూడా వ్యతిరేకం. కానీ ఇది చాలా అన్యాయమే. స్త్రీ పట్ల పురుష సమాజానికి గల లోకువతను చూపిస్తుంది. అయోధ్య రాజకుటుంబం అంతా ముక్త కంఠంతో వ్యతిరేకించింది. కౌసల్య రాముని నిలదీసింది. తండ్రి ఆజ్ఞను పాటించినట్లు తల్లి ఆజ్ఞను పాటించి ఆశ్రమం వెళ్ళి సీతను సగౌరవంగా తీసుకురావాలని ఆశదించింది ఆదేశించింది. రామును ఏమన్నాడో తెలుసా తల్లి? అమ్మా, ఆనాడు రాముడు రాజు కాదమ్మా. ఈనాడు ఉన్నది ప్రజల చేత ప్రశించ ప్రతి ప్రతిష్ఠింపబడిన రాజైన శ్రీరాముడు. కొంతమంది అపవాదులు వేశారని సీతను వదిలే వదిలాను. ఇద్దరం అంతులేని వియోగం బాధ అనుభవిస్తున్నాం. రేపు ఈ ప్రజలు లవకుశులపై సందేహం అపవాదు వేస్తే భరించే సహనం శక్తి నాకు గాని సీతకు గాని లేదు. లవకుశులు వారిని శిక్షించకుండా ఉండరు. రేపటి సీత బహిరంగంగా ప్రమాణం వల్ల సీతపై పడ్డ అవవ అపవాదు శాశ్వతంగా తొలగిపోతుంది. ప్రజలే ఆమెను అయోధ్య మహారాణిగా అంగీకరిస్తారు. అందుకోసమే చేశాను. కౌసల్య సంతృప్తి చెందింది అని చెప్పి వాల్మీకి మహర్షి సీతతో ఇలా చెప్పాడు. తల్లి, నాకు నివారీతిన ప్రమాణం చేయటం అంటే ఇష్టం ఇష్టం లేదు. నా ప్రియపుత్రిక సీతాదేవి సత్మీలత, గొప్పతనం, పాతివ్రత్యం, శ్రీరామునిపై గల అచంచలమైన భక్తి, విశ్వాసం వాటి గురించి నాకు తెలుసు. రేపు లోకానికి అవగతం చేస్తాను. ముఖ్యమైన విషయం ఇంకోటి చెప్తాను వినమ్మా.
పతివ్రత స్త్రీలు తమ భర్తల్ని క్లిష్ట పరిస్థితుల్లో ఆదుకుంటారు. శ్రీరామునికి నీ సాయం కావాలి. ఏ రీతిలో సాయం చేస్తావో నీ ఇష్టం. అయోధ్యకు పయనం మంట అవటానికి సిద్ధంగా ఉండు అని చెప్పి వాల్మీకి మహర్షి తన కుటీరానికి వెళ్ళారు. సీతాదేవి దీర్ఘ దీర్ఘాలోచనలో పడింది. ఆమె మదిలో ఎన్నో ప్రశ్నలు అలా వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాయి. సమాధానాలు మాత్రం లేవు. సమయం అయిపోతుంది. చివరికి ఆమెకు అన్నిటికీ సమాధానంగా ఒక పరిష్కారం లభించింది. అప్పుడే ఆశ్రమం బయట సైనికుల సందడి వినిపించింది. సీతాదేవి సిద్ధమై ఆశ్రమంలోని అందరినీ పలకరించి పెద్దల ఆశీస్సులు తీసుకొని చిన్నవారిని ఆశీర్వదించి ఆశ్రమానికి తుది వీడ్కోలు పలికి వాల్మీకి మహర్షితో కలిసి అయోధ్యకు బయలుదేరింది. అయోధ్య రాజసభలో ఆ రోజు ప్రజలతో యాగానికి వచ్చిన వారందరితో నిండిపోయి ఉంది. జనక మహారాజు, సుగ్రీవుడు, విభీషణుడు, అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడితో సహా అందరూ రాజులు ఉన్నారు. రాజకుటుంబం, మహర్షులు వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మొదలైన వారు విచ్చేసి ఉన్నారు. శ్రీరామచంద్రుడు వస్తున్నారని ఘోషణ జరిగింది. అందరూ గౌరవ సూచకంగా లేచి నిల్చున్నారు. శ్రీరామచంద్రుడు ప్రవేశించి ఆసీనులయ్యారు. అందరూ కూర్చున్నారు. అందరి చూపులు సభాద్వారంపైనే ఉన్నాయి. రాజభటులు వచ్చి వాల్మీకి మహర్షి వచ్చారని సభలోకి రావటానికి అనుమతి కోరుతున్నారని విన్నవించారు. శ్రీరాముడు అతనితో మహర్షిని సగౌరవంగా తీసుకురమ్మని చెప్పారు. అందరూ ఆతృతగా చూస్తున్నారు. వాల్మీకి మహర్షి మొదట ప్రవేశించారు. ఆయన వెనకాల లవకుశలు ఇరుపక్కల విల్లంబులతో భద్రత ఇస్తుంటే సీతాదేవి సభలోకి వచ్చింది. ఆమె తల వంచుకొని ఎవరి వంక చూడకుండా నడిచి సభ మధ్యలోకి వచ్చింది. ఇప్పుడు సీతాదేవి ఒంటరి, అసహాయ స్త్రీ కాదు. ఇరువైపులా బాలవీరులు, లవకుశలు తల్లి తల్లికి తోడుగా ఉన్నామని సభకు తెలియజేస్తున్నారు. గౌరవంగా అందరూ లేచి వాల్మీకి మహర్షికి నమస్కరించారు. ఆయన అందరినీ ఆశీర్వదించి కూర్చోమని ఆజ్ఞ ఇచ్చారు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. అందరూ సీత వంక చూస్తున్నారు. కానీ సీత మాత్రం ఎవ్వరిని చూడడం లేదు. తల వంచి నిల్చుని ఉంది. కౌసల్య, సుమిత్ర, కైకతో సహా అందరూ సీత స్థితిని బాధపడుతున్నారు. వాల్మీకి మహర్షి శ్రీరామచంద్రుని వంక చూసి, మహారాజా రామచంద్ర, మీ ఆదేశానుసారం సీతాదేవిని రాజ్యసభకు తీసుకువచ్చాను. సీతాదేవి గురించి ఈ సభకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఓ అయోధ్యవాసులారా, ఆసీనులై సకల దేశాల రాజులు, మహర్షులు, రఘువంశ కుటుంబ సభ్యులు, సీతాదేవి నా ప్రియపుత్రిక. ఆమె గురించి నేను చెప్పబోయేవన్నీ అక్షర సత్యాలు. నేను చేసిన తపస్సు, రాసిన రామాయణ కావ్యం సాక్షిగా చెబుతున్నాను. శ్రీరామచంద్రుడు అయోధ్య ప్రజలు సీతాదేవిపై చేసిన అపవాదుకి ఆమెను త్యజించాడు. లక్ష్మణుడు ఆమెను నా ఆశ్రమం సమీపంలో వదిలి వెళ్ళాడు. గర్భవతి అయిన సీతను మా ఆశ్రమంకు తీసుకువెళ్ళి జాగ్రత్తగా చూసుకున్నాం. ఆమెకు ఇద్దరు సుపుత్రులు జన్మించారు. వారే సీతాదేవి ఇరుపక్కలా ఉన్న లవకుశలు. నా ఆశ్రమం సీతాదేవి పుట్టిల్లుగా పావనమయ్యింది.
ప్రచేతులసే పదవ కుమారుడైన నేను అసత్యమాడను. సీతాదేవి మహాప్రతివత. త్రికరణ శుద్ధిగా ఆమె ఎల్లప్పుడూ శ్రీరాముణ్ణే ఆరాధిస్తుంది. చిరంజీవులు లవకుశులు సీతారాముల కుమారులు. ఇది సత్యం. సీతమ్మ ప్రమాణం చేయవలసింది లేదు అని శ్రీరాముడి వంక చూశారు వాల్మీకి మహర్షి. అప్పుడు శ్రీరాముడు లేచి సభకు నమస్కరించాడు. వాల్మీకి మహర్షి వంక చూసి, మహర్షి, నా భార్య సీతను తండ్రిలాగా ఆదుకున్నారు. మా పుత్రుల ఆలాలన పాలన చూస్తూ సకల విద్యలలో ప్రావీణ్యులను చేశారు. సీతాదేవి నా అర్ధాంగి, నా సర్వస్వం. ఆమెను సందేహిస్తూ నన్ను నేను సందేహించున్నట్లే. శ్రీరామునుగా నేను అంగీకరిస్తున్నాను. వారసులు కావాలంటే సీతాదేవి సభలో ప్రమాణం చేయాలి అని ప్రజలు గుర్తించాలి. అందరూ నిర్ఘాంతపోయి చూస్తున్నారు. రాజారాముడు మాట్లాడుతూ, కారణం అందరికీ విశదీకరిస్తున్నాను. నాకు ఈ రాజ్యం అనువంశికతం. మా తండ్రి దశరథ మహారాజు నుంచి లభించలేదు. మా తండ్రి గారు కైకాయి మహారాణి కోరిన రెండు కోరికలు వరాలు ప్రసాదించారు. ఒకటి, ఆమె పుత్రుడు భరతుడికి రాజ్యాధికారం. రెండు, నేను పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేయడం. తండ్రి గారి ఆజ్ఞ ప్రకారం పద్నాలుగు సంవత్సరాల వనవాసం చేసి వచ్చాను. రాజ్యానికి వారసుడు తండ్రి ఆనతి ప్రకారం భరతుడే. నా మీద ప్రేమతో భరతుడు తిరస్కరించి పాదుకలతో నా పత్రిక ఉంచి రాజ్యపాలన చేశాడు. వనవాసం నుంచి వచ్చిన నన్ను ప్రజలు రాజుగా కోరారు. నా తమ్ములు రాజులు కోరిన పై ప్రజల కోరికపై ఈ సింహాసనం అధిష్ఠించాను. అలాగే సీతాదేవిని మహారాణిగా ఒప్పుకున్నారు. నా పట్టాభిషేకం నాడే భార్య ప్రజలు నా భార్య సీతాదేవి పతివ్రతను శంకిస్తూ ఉంటే నేను రాజ్యం వదిలి సీతాదేవితో వనవాసానికి వెళ్ళి ఉండేవాడిని. సీతపై అపవాదు తెలిసినప్పుడు కూడా నా తమ్ములను రాజ్యం పరిపాలించుకోమని, నేను సీతతో కలిసి అడవికి వెళ్తానని కోరాను. ఎవరూ ఒప్పుకోలేదు. నేను సీతను పరిత్యాగం చేయవలసిన వచ్చింది. ఈ సింహాసనంపై కూర్చున్నవాడు ప్రజారాముడు. ఈ సింహాసనం మా తండ్రిగారు ఇచ్చినది వారసత్వం కాదు. అందుకే వారు చెప్పినది అపవాదైనా పాటించాను. నేను సీత సీతను సహించి వినియోగం అనుభవించ అనుభవించాం. మా కుమారులను నేను ప్రజామోదం లేకుండా అక్కున చేర్చుకుని రాజ్యానికి వారసులు చేస్తే రేపు ఇదే ప్రజలు లవకుశల జననంపై సందేహపడవచ్చు, అపవాదు వేయవచ్చు. మాలా భరించే సహనం శక్తి ఈ లవకుశులకు ఉండదు. అందుకే సీతాదేవి లవకుశుల మా కుమారులని ప్రమాణం చేయాలి, ప్రజలు అంగీకారం చెప్పాలి అని పలికి సీత వంక చూశాడు రామయ్య. సీతాదేవి రాముని వంక ఒకేసారి తల చూసి తల వంచుకుంది. సభ అంతా నిశ్శబ్దం. అందరూ దోషులే కదా. వాల్మీకి మహర్షికి అర్థమయ్యింది. విధివాత ఎవ్వరూ తప్పించలేరు. తానైనా సాక్షాత్ శ్రీరాములైనా మౌనంగా సీత వద్దకు వెళ్ళి తలపై తమ హస్తముంచి ఆశీర్వదించాడు. సభలోని వారితో పాటు ఆకాశంలో బ్రహ్మాది దేవతలు సీత ఎలా తన నిర్దోషిత్వం నిరూపించుకుంటుందా అని ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. సీత అగ్ని పరీక్ష తిలకించిన విభీషణుడు, హనుమంతుడు మొదలైన వారు సీతమ్మ తల్లి మరియు అగ్ని పరీక్ష చేస్తుందా అనుకున్నారు. సీతాదేవి ముందుకు వచ్చింది. పితృ సమానుడు వాల్మీకి మహర్షి తండ్రి జనక మహారాజుకి, అత్తలు కౌశల్య, సుమిత్ర, కైకేయులకు నమస్కరించి చెల్లెళ్ళు ఊర్మిళ, మాండవిక, శత్రకీర్తులను ఆశీర్వదించింది. ఇంకెవరి వంక చూడలేదు. శ్రీరామునికి నమస్కరించి ఒక్క క్షణం ఆయన కన్నుల్లోకి చూసింది. తన భావాన్ని చూపులతో రామునికి చెప్పింది. స్వామి, మీ అంతరంగం తెలిసింది. మన కుమారులు మీ కోసం మీరు నన్ను ప్రమాణం చేయమంటున్నారు. కానీ ఈ విధంగా నలుగురు ఎదుట సభలో ప్రమాణం చేయటం స్త్రీజాతి ఔన్నత్యానికి అవమానం. నన్ను నేను కించపరుచుకోవడమే. ఇలా ప్రమాణం చేసి తిరిగి వీరికి మహారాణిగా ఉండలేను. మీ సహధర్మచారిగా, లవకుశులకు తల్లిగా మీకు సహాయం చేయటం తప్పక చేస్తాను. శ్రీరామునికి సీత అంతరంగం అర్థమయ్యి సీత ఏం చేస్తుందో అని ఆందోళన చెందాడు. సీతాదేవి భూమి వంక చూసి, అమ్మా భూమాత, నేను నీ గర్భం నుంచి వచ్చాను. జనక మహారాజు కూతురైన నేను రామచంద్రుని ఇల్లాలు అయ్యాను. రఘువంశానికి వంశోద్ధారలకు ఇచ్చాను. నా జన్మ సార్థకమైంది. నేను సదా శ్రీరామచంద్రుణ్ణి ఆరాధించాను. పరపురుషుణ్ణి ఎన్నడూ మనసులో తలవలేదు. ఇది సత్యమైతే నీవు భూమిని చీల్చుకొని వచ్చి నన్ను నీ ఒడిలో చేర్చుకో అని ప్రార్థించింది. భూదేవి ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నట్లే తక్షణమే భయంకర శబ్దంతో భూమి చీల్చి భూదేవి పైకి లేచి వచ్చింది. సీతాదేవిని చూసి, సీత, నా పుత్రిక రాతల్లి, ఈ అయోధ్య ఈ అయోధ్య అర్హత కోల్పోయింది, మన లోకానికి వెళ్దాం అని చేతులు చాచింది. సభలోని వారు నిర్ఘాంతమైపోయి చూస్తుంటే సీతాదేవి లవకుశులను అక్కున చేర్చుకుని ఆశీర్వదించి రాముని వద్దకు వెళ్ళమని చెప్పి భూదేవి ఒడిలోకి చేరింది. భూమాత సీతను తమ సింహాసనంపై కూర్చొనిబెట్టుకొని పాతాళానికి వెళ్ళిపోయింది. భూమి మూసుకుపోయింది. సభలో హహారాలు చెలరేగాయి. శ్రీమా శ్రీరాముడు శోకం కోపంతో భూదేవి నా సీతను ఇవ్వు, లేదా నిన్ను ధ్వంసం చేస్తాను అని విల్లుని తీశాడు. వాల్మీకి, వశిష్ఠుడు, విశ్వామిత్రుడు మొదలైన వారితో పాటు బ్రహ్మదేవుడు ఆకాశం నుంచి రాముని అవతార స్వరూపం గుర్తు చేసి శాంతింపచేశారు.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇంతవరకు సీతమ్మ కథ ఎంతో ఎమోషనల్గా, ఎంతో మనసుకు హత్తుకునేలాగా చాలా బాగుండింది కదా. ఈ కథ విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఈ సీతమ్మ కథ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. దీనికి ముందు భాగం, దీనికి ముందు వీడియో ఉంటుంది. ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, తప్పకుండా అది కూడా విజిట్ చేయండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.